దేవ దేవ శివానంద దీనబంధు పాహి మాం. దేవ దేవ శివానంద దీనబంధు పాహి మాం. చంద్రవదన మందహాస ప్రేమ రూప్ రక్ష మాం. చంద్రవదన మందహాస ప్రేమ రూప్ రక్ష మాం. దేవ దేవ శివానంద దీనబంధు పాహి మాం. దేవ దేవ శివానంద దీనబంధు పాహి మాం.
దివ్యాత్మ స్వరూపులైన భక్తులకు, ఇక్కడికి విచ్చేసిన అందరి ప్రేక్షకులను మా ఆహ్వానము. ఈరోజు నలభై ఎనిమిదవ దివ్య మహాసభలు పరమ పవిత్రమైన యాదాద్రి శ్రీ లక్ష్మీస్వామి పాదపీఠం నందు జరగబోతున్నాయి. దీనికి హిమాలయాల నుంచి మహాత్ములు, సిద్ధులు ఎంతమంది విచ్చేసి ఉన్నారు. మీరు స్టేజ్ మీద చూస్తూనే ఉన్నారు. స్వామి పద్మనాభ మహారాజు గారు అంతర్జాతీయ దివ్య సంఘం వైస్ ప్రెసిడెంట్, ఆయన వచ్చి వారి అనుగ్రహ భాష ఆల్రెడీ ఇచ్చారు. సో ఇలాంటి అద్భుత అవకాశము మొట్టమొదటిసారిగా మన యాదాద్రి జరిగినది. దాదాపు రెండు వేల మంది మహా ఇక్కడ అటెండ్ అయ్యి వారి అనుగ్రహ భాష వింటున్నారు. వారే కాకుండా ఎంతో మంది ఆచార్యులు, మాసం చిన్నప్ప, కసిరెడ్డి వెంకటరెడ్డి గారు, అలానే స్థితప్రజ్ఞానంద మహారాజు, ఇలాంటి గొప్ప గొప్ప మహాత్ములు విచ్చేసి వారి యొక్క అనుగ్రహ భాష ద్వారా వేద వేదాంగాల నుంచి, ఉపనిషత్తుల ఉపనిషత్తుల నుంచి వారి ఎంతో సులభంగా అందరికీ అర్థమయ్యేట్టు క్రోడీకరించి వారి ఉపదేశ అమృతం మీకు ఇవ్వబోతున్నారు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నలభై ఎనిమిదవ దివ్యజీవన మహాసభలు అత్యంత పవిత్రమైన యాదాద్రిలో జరుగుతున్నాయి. జనవరి నెల ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది ఈ మూడు రోజులు దివ్యజీవన సంఘము వరంగల్ శాఖ, దివ్యజీవన సంఘము హైదరాబాద్ శాఖ కలిసి సామూహికంగా ఇవి చేస్తున్నాయి. ఇవి ఎన్నడూ ఆశించినంత విధంగా సుమారు రెండు వేల మంది భక్తులు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి వచ్చారు ఇక్కడికి. చాలా సంతోషమైన విషయం ఇది. దివ్యజీవన సంఘ ఉపాధ్యక్షులు స్వామి శ్రీ పద్మనాభ గారి అధ్యక్షతన ఈ సంఘం ఈ మహాసభ జరుగుతున్నాయి. వివిధ ప్రాంతాల నుంచి కూడా మిగతా సాధులు వచ్చి అందరినీ ఉద్దేశించి తమ తమ దివ్య సందేశాన్ని అందిస్తున్నారు. ఈ విష ఈ విధంగా ఈ మహాసభలు జరగడం అనేది మన యాదాద్రికి, మాకు యాదాద్రికి ఒక ప్రతిష్ట, మాకు లక్ష్మణ స్వామి గారి అనుగ్రహము జరుగుతున్న. ఈ విధంగా మా దివ్య సంఘం యొక్క సందేశాలను ప్రపంచవ్యాప్తంగా పంచాలని, తెలుగు రాష్ట్రాల్లో పంచాలని చెప్పేసి మేము చేసే ప్రయత్నానికి మీ అందరికీ మీ అందరికీ సహకారాలకు నమస్కారం పెడుతున్నాం.
హి ప్రపశ్యామి మమాపనుద్య యచ్చోకముచ్చోషణమింద్రియాణాం.
అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం.
పదారవిందం ముఖారవిందే వినివేశయంతం వటస్య పత్రస్య పుటేశయానం బాలం ముకుందం మనసా స్మరామి బాలం ముకుందం మనసా స్మరామి. హరి ఓం తత్స సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.
సద్గురు భగవాన్ కీ జై.
Divine Life Society was established by an illustrious saint, Sri Swami Shivananda Maharaj. And we have branches all over India and outside India also. Every year, the, the different states conduct conferences. Accordingly, this uh, Andhra and Andhra Pradesh and Telangana together, they hold the Telugu Divine Life Society Conference. This year, we are holding the forty-eighth Divine Life Society Conference at Yadagirigutta, uh, this holy place, and we are very happy to hold this at this holy place. And the, the, the motto, the purpose of holding this conference is to spread devotion and also to bring up, bring about unity and goodwill among people. Gurudev Swami Shivananda Maharaj is an votary of, uh, of leading a good life. His the very slogan he has coined is, be good and do good. So the conference is aimed at giving the Dharma, is aimed at to establish Dharma and also to spread the, the movement of Bhakti.